Hi friends, welcome to Raj ISmart Learners the knowledge hub. ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేమిటి అంటే సింధు నదీ జలాల ఒప్పందం అంటే ఏమిటి, ఎప్పుడు జరిగింది, అందులో ఉండే ముఖ్యాంశాలను గురించి తెలుసుకోబోతున్నాం. టాపిక్లోకి వెళ్లే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య కాలంలో ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ సింధు నదీ జలాలను పాకిస్తాన్లోనికి వెళ్లకుండా ఇండియా నిలుపుదల చేసింది. మరి ఈ సింధు నదీ జలాల ఒప్పందం అంటే ఏమిటి, అందులోని ముఖ్యాంశాలను గురించి తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పహల్గాం దాడి కారణంగా భారత్ పాకిస్తాన్తో ఉన్న అన్ని సంబంధాలను తెంచుకుంటుంది. అటారీ బార్డర్ కూడా మూసివేయనుంది. ఇక పాకిస్తాన్తో ఉన్న సింధు నదీ జలాల ఒప్పందంపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది కేంద్రం. కొన్ని ఏళ్ల క్రితం చేసుకున్న సింధు నదీ జలాల ఒప్పందం కూడా సస్పెండ్ చేసింది. ఈ అగ్రిమెంటు నిలిపివేయడం వల్ల చిన్న సింధు నది, జీలం, బియాస్, సట్లెజ్ నది నీళ్లు పాకిస్తాన్కి నిలిచిపోతాయి. ఈ నేపథ్యంలో కొన్ని మిలియన్ల మంది ప్రజలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ నదులు అక్కడి ప్రజలకు ప్రధాన వనరులు, వ్యవసాయం, ఇతర అవసరాలను తీరుస్తాయి. సింధు నది అగ్రిమెంట్ అంటే ఏమిటి? సింధు నది అగ్రిమెంట్ పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగింది. వరల్డ్ బ్యాంక్ సమక్షంలో ఇరు దేశాలు సంతకం చేశాయి. అయితే ఇండియా పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య యుద్ధం వచ్చినా కానీ ఈ నీటి జలాల పంపకంలో ఎలాంటి నిలుపుదల చేయలేదు. కానీ తాజాగా పహల్గాం దాడి తర్వాత ఈ నీటిని నిలిపివేసింది భారత్. ఈ సింధు నదీ జలాల అగ్రిమెంటు కరాచీలో ప్రధా భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, అప్పటి పాకిస్తాన్ అధ్యక్షుడు మార్షల్ అయూబ్ ఖాన్ మధ్యలో జరిగింది. ఈ అగ్రిమెంట్ ప్రకారం తూర్పు దిశగా వెళ్లే బియాస్, రావి, సట్లెజ్ ఇండియాలో ఉండే ఈ ఉపనదులన్నీ ఏడాదికి నలభై ఒక్క బిలియన్ మెట్రిక్ క్యూబ్ ఇండియా ఉపయోగిస్తుంది. అయితే పశ్చిమ దిశగా వెళ్లే నదులు అయిన సింధు, చీనాబ్, జీలం తొంభై తొమ్మిది మిలియన్ల మెట్రిక్ క్యూబ్స్ పాకిస్తాన్ వినియోగించుకుంటుంది. అంటే ముప్పై శాతం నీటిని ఇండియా వినియోగిస్తే సింధు నదీ వ్యవస్థలో పాకిస్తాన్ మాత్రం డెబ్బై శాతం నీటిని వినియోగిస్తుంది. జీలం, చీనాబ్ ఉపనదులపై భారత్ కిషన్ గంగా ప్రాజెక్టును కూడా నిర్మిస్తోంది. భారతదేశం ప్రవాహాన్ని నిలిపివేయడం వల్ల పాకిస్తాన్ విద్యుత్ ఉత్పత్తి తగ్గుతుంది. నీటి ప్రవాహం తగ్గడం వల్ల పంట వైఫల్యాలు, దిగుబడి తగ్గడం, ఆహార అభద్రత ఏర్పడవచ్చు. ముఖ్యంగా గోధుమ, వరి, ప్రత్తి వంటి పంటలు పండవు. దీంతో ఆహార కొరత ఏర్పడుతుంది. రెండు వేల పంతొమ్మిది పుల్వామా అటాక్ జరిగినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నీళ్లు రక్తం కలిసి ప్రవహించలేదు అని చెప్పాడు. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు నదులు బియాస్, రావి, సట్లెజ్ భారత్కు కేటాయించబడ్డాయి. పడమర నదులు ఇండస్, జీలం, జీనాబ్ పాకిస్తాన్కు కేటాయించబడ్డాయి. భారతదేశం పాకిస్తాన్కు కేటాయించిన నదుల్లో కొన్ని పరిమితమైన వినియోగాలు మాత్రమే చేసుకోవచ్చు. ఉదాహరణకు సాగునీటిని నిల్వ చేయడం, చిన్న స్థాయి విద్యుత్ ఉత్పత్తి మొదలైనవి. ఒప్పందం రద్దు ఎందుకు? భారతదేశం పాక్తో సంబంధాలు ప్రతికూలంగా ఉన్న సమయంలోనూ ఈ ఒప్పందాన్ని గౌరవించింది. అయితే ఇటీవల పాకిస్తాన్ తరచుగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నందున, భారత్కు వ్యతిరేకంగా రాజకీయంగా వ్యవహరిస్తున్నందున ఈ ఒప్పందాన్ని పునః పరిశీలించాలని భారత ప్రభుత్వం భావించింది. దీంతో మోడీ సర్కారు ఇప్పటికీ కొనసాగుతున్న నీటి సరఫరా ఒప్పందాన్ని పూర్తిగా రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. భారత్కు ఇప్పుడు పూర్తి స్వతంత్రంగా ఇండస్ నదుల నీటిని వినియోగించే అధికారం లభిస్తుంది. పాకిస్తాన్కి ఇప్పటికే నీటి కొరత ఉన్నందున అది ఆ దేశానికి తీవ్రమైన ప్రభావం చూపవచ్చు. వ్యూహాత్మకంగా ఇది భారత్కి నీటి సాధనాలను పూర్తిగా స్వాధీనం చేసుకునే అవకాశం ఇస్తుంది. అంతర్జాతీయంగా ఇది చర్చనీయాంశంగా మారనుంది. ఎందుకంటే ఇది ప్రపంచ బ్యాంకు మద్దతుతో ఉన్న ఒప్పందం. ప్రధాని మోడీ తీసుకున్న ఈ నిర్ణయం చరిత్రలో ఒక కీలక మలుపు. ఇది భారత్కు నీటి విషయంలో పూర్తి నియంత్రణను కలిగిస్తూ వ్యూహాత్మకంగా పాక్కి ఒక గట్టి సందేశం పంపించినట్లవుతుంది. అయితే దీని ప్రభావాలు రాజకీయ, సామాజిక, ఆర్థిక అంశాల్లో ఎలా కనిపిస్తాయో కాలమే నిర్ణయించాలి.